మనవడు తమను ఇంటి నుండి గెంటేశాడని తమకు న్యాయం చేయాలని కోరుతూ ఓ వృద్ధ దంపతులు పోలీసులను ఆశ్రయించారు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల కేంద్రానికి చెందిన అంకం చంద్రయ్య, లక్ష్మీబాయికి కొడుకు, కూతురు సంతానం. పదమూడేళ్ల క్రితం కుమారుడు అనారోగ్యంతో మృతి చెందాడు. హనుమాన్వాడలో చంద్రయ్య పేరిట చిన్న ఇల్లు ఉండగా ఆ ఇల్లును తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయాలంటూ మనవడు సతీష్ కొద్ది రోజులుగా ఒత్తిడి చేస్తున్నట్లు బాధితులు తెలిపారు. దీనికి తాము ఒప్పుకోకపోవడంతో తమను ఇంటి నుంచి గెంటేశాడని వాపోయారు. ప్రస్తుతం కూతురు మంజుల వద్ద ఉంటున్న దంపతులు న్యాయం కోసం సీఐ కరుణాకర్కు ఫిర్యాదు చేశారు.
పానం హుషారు లేదు. నేను karimnagarలో ఉంటే నన్ను అంబులెన్స్లో బీర్పూర్కి నేను అరుచుకుంటాను తీసుకుపోయిండు వార మనమడు.
ఓలు.
ఆడ వారం రోజులు ఉన్నోళ్ళే నేను అరుచుకోవాలని ఆయనతో జగిత్యాలకు వచ్చిండు. వచ్చి కిరాయిలను ఎల్లగొట్టి, అది మా తల్లిగారు కట్టించిన ఇల్లు నేను కిరాయికి ఇచ్చుకున్నా. ఆ కిరాయి ఇంట్లో
అటే చూడు, అందుకే చూడు.
ఆ కిరాయి ఇంట్లో ఎలుమూలను ఎల్లగొట్టి ఆడు అని పెళ్ళం వచ్చి ఉన్నారు. ఇల్లు పట్ట చెయ్యి చేస్తేనే బువ్వ పెడతా, లేకపోతే లేదు అని అంటాండు. నాకు మంచం మీద కాలు మంచం మీద పెట్టరాకున్నా అంబులెన్స్లో తీసుకుపోతా, నువ్వు పట్ట చెయ్యాలని అంటుండు. ఇక మమ్మల్ని ఎల్లగొట్టిండు, బువ్వ పెట్టనని పోయి కోరుట్ల కాడ మా బిడ్డ ఇంటి కాడ ఉన్నాం. ఇప్పుడు అది కాల్ చేయమంటే కాల్ చేస్తలేడు.
జగిత్యాల ఇంట్లో కా కిరాయిలను కాల్ చేసిండు, మమ్మల్ని కాల్ చేయించాడు. ఇక మేము పోయి జగిత్యాల కోరుట్ల కాడ మా బిడ్డ దగ్గర ఉంటున్నాము. దయచేసి అందుకు పోలీస్ స్టేషన్కి వచ్చినాము, సిఐ దగ్గర రిపోర్ట్ ఇచ్చినాము. దయచేసి వాళ్ళని కాల్ చేయించి
వాళ్ళ కోరుట్లకు సుగా పది
ఆ!
మా ఇల్లు మాకు ఇప్పించగలరని కోరుతున్నాము.
మంది వచ్చారు.
అంటే
సతీషు అన్నం పెడతాము, సాత్తాము, అన్ని తీర్లు చేస్తాము అని నాకు ఆ ఇల్లు పట్ట చెయ్యి, పట్ట చేస్తేనే నీకు పెడతా, లేకపోతే అన్నం పెడతా, లేకపోతే నువ్వు ఏ నన్నవో అని అన్నాడు.
బువ్వ పెడతా. మా మా కోరుట్లకు పోతే ఆడికి పది మంది వచ్చారు, పది మంది వచ్చారు.
ఇప్పుడు మా మా బిడ్డ దగ్గర ఉంటే మా బిడ్డ దగ్గర ఉంటే ఆ అంకం సతీషు, సతీష్ భార్య, సతీష్ ముగ్గురు అక్కలు, సతీష్ తల్లి, ఇద్దరు బా బావలు వచ్చి బాగా తిట్టి కుట్టడానికి వచ్చి లొల్లి పెడితే మేము జగిత్యాల పోలీస్ స్టేషన్కి వచ్చినాము.
బావలు తల్లి అందరు వచ్చి బాగా తిట్టి కొట్టచ్చారు. వచ్చినాం.
వచ్చి సిఐ గారి దగ్గర రిపోర్ట్ చేసినాము. అయితే మేము ఇంకా జాగ్రత్తగా కట్టించుకున్నాము సారు, ఇంత కిరాయికి ఇచ్చుకున్నాము, పోలీసులో మేము ఉన్నాము.
హ్మ్.